నేను మహిళా ఉద్యమకారిణి, వరంగల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ప్రపంచ గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఖమ్మం జిల్లాలో మరి మా గిరిజన బిడ్డలంతా కూడా ఎంతో ఆనందంగా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. కానీ ఆ రోజు నాడే ఉత్సవాలు జరుపుకొని తర్వాత వాళ్ళ జీవితాలు చీకటిమయంగా ఉన్నా కూడా పాలక వర్గాలు పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మరి 2005 చట్టం ప్రకారము మరి ఈరోజు గిరిజనులకు పోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు మరి గత ప్రభుత్వంలో కూడా 3 ఎకరాల భూమి అన్నారు. మరి ఎవరికి కూడా ఇప్పటి వరకు అలాంటి జరిగిన పరిస్థితి లేదు. గిరిజనులు తరతరాలుగా మరి అడవి పైనే వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి గిరిజనుల్ని ఎంతసేపు అడవి నుంచి దూరం చేసే ప్రయత్నాలు ప్రభుత్వాలు ఆపుకోవాలని, మరి వాటిని ఆపుతూనే వాళ్లకు ఆ భూముల మీద హక్కు కల్పించి వాళ్లకు భూములకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మరి నేను కోరుతున్నా. అట్లాగే మహిళలపైన చాలా ఘోరంగా ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో ఇవాళ మరి ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఆ ఉద్యమాలతోని వాళ్ళకున్న గొడవ ఏమన్నా ఉంటే తేల్చుకోవాలి. కానీ సాధారణ మరి ఇలా గిరిజనుల మీద, మామూలు గృహిణుల మీద కూడా ఇళ్లల్లోకి పోయి దాడులు చేస్తున్న పరిస్థితి ఉన్నది. దీన్ని వెంటనే ప్రభుత్వాలు నిలిపివేయాలని, మరి ఇలాంటి ఆపరేషన్ కగార్ లాంటివి కూడా గిరిజనుల మీద ప్రయోగించొద్దని మరి నేను డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రజాస్వామికవాదులుగా ఇవాళ మరి మొన్న కూడా ఒకసారి మేధావులంతా కూడా ఛత్తీస్గఢ్ పోవాలంటే పోనీయకుండా మధ్యలోనే ఆపిన పరిస్థితి ఉంది. మరి ఇవాళ రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతూ మరి ఆదివాసులకు అందాల్సిన హక్కులను కూడా కాలరాస్తున్న పరిస్థితిని మరి సభ్య సమాజం అంతా కూడా ఒక్క తాటితోటి ఇవాళ ఒక రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగంలో ఉన్న హక్కులనే అడుగుతున్నారు ఆదివాసులు కూడా. మరి పొందుపరిచింది పాలకులే కాబట్టి వాటిని అమలు కూడా వాళ్ళే పూనుకొని దాన్ని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అలా మన గిరిజన గూడాలల్లా, తండాలల్లా వాళ్ళకు సరైన న్యాయము, సరైన విధంగా వాళ్ళు జీవించడానికి వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించాలి. ఈ రోజు కూడా చాలా ఘోరమైన పరిస్థితులలో ఆదివాసీ గూడాలు ఉన్నాయి. కనీసం రోడ్లు లేవు, కనీసం వాళ్ళకు ఎలాంటి వసతులు లేవు, హాస్పిటల్స్ లేవు, విద్య లేదు, వైద్యం లేదు, ఇలాంటి స్థితి ఉన్నది. అవన్నీ కూడా ఈరోజు మరి మన ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు, సమాన అవకాశాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి తప్పకుండా ప్రభుత్వాలు అట్లా ఆలోచించాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా.